Welcome to TV999 news. నల్గొండలో జరిగిన విలేకరుల సమావేశంలో మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Gummula Mohan Reddy, municipal vice chairman Abbagoni Ramesh Goud, Nalgonda, Tipparthi, Kanakala మాజీ జెడ్పీటీసీలు వంగూరి లక్ష్మయ్య, పాశం రామరెడ్డి, నర్సింగ్ శ్రీనివాస్ రెడ్డి గౌడ్, అలాగే డీసీసీబీ డైరెక్టర్ పాశం సంపత్ రెడ్డి, కనగల్ మండల పార్టీ అధ్యక్షుడు గడ్డం అనుపారెడ్డి, నల్గొండ మార్కెట్ కమిటీ చైర్మన్ జూకూరి రమేష్, పలువురు కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు 2,44,00,000 వరకు చెక్కులు చేయడం అనేది 3 మండలాల పట్టణము. ఈ 2 నెలల్లో 54 లక్షల ఎల్ఓసీలు కూడా ఇప్పించారు. సుమారు ఈ 2 నెలలకే 3 కోట్ల వరకు చెక్కులు ఆరోగ్య సమస్యలు ఉన్న ప్రజలు ఏ నల్గొండ కాన్స్టిట్యూన్సీలో ప్రతి ఇబ్బంది పడుతున్నారు అందరికీ సీఎం ఈరోజు అందరము మండల లీడర్లు అనుకోండి, టౌన్ లీడర్లము, ఇక్కడ ఉన్న అందరూ వైస్ చైర్మన్ అనుకోండి, టౌన్ ప్రెసిడెంట్, 3 మండల పార్టీ అధ్యక్షులు, మాజీ జెడ్పీసీ, మాజీ ఎంపీపీలు. అలాగే రేపు రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ 7 నాడు ఏదైతే ప్రజాప్రభుత్వం సీఎంగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం, గౌరవ మంత్రి గారు ఆ రోజు రోడ్డు భవన శాఖ మంత్రి ప్రమాణ స్వీకారం సంవత్సరం సందర్భంగా నల్గొండ పట్టణంలో ఎన్జికల్లా బహిరంగ సభ ఉంది. అలాగే నల్గొండ ఈ సంవత్సర కాలం మాకు ఇచ్చింది 5 సంవత్సరాల మ్యాండేట్. ఈ సంవత్సర కాలం 3.5 నెలలు మాకు ఎలక్షన్ పోయింది, ఎలక్షన్ కోడ్లో పోయింది. ప్లస్ ఒక నెల మళ్ళీ ఎమ్మెల్సీ ఎలక్షన్, 4 నెలలు పోయింది. మేము చేసిన ఏ పనులు అనేది కళ్ళకు కనిపిస్తలేవు. 216 కోట్లు నల్గొండ పట్టణ అండర్గ్రౌండ్ నడుస్తుంది. సుమారు ఈరోజు 12వ వారం, 12 వారాల వర్క్ నడుస్తుంది. 10 ట్యాంకులు మే వరకు మేము పూర్తి చేయగలుగుతాం. ఒక్కొక్క ట్యాంక్ 3 నుంచి 4 కోట్లు. అలాగే శివారు గ్రామ పంచాయతీ 5 గ్రామ ఏదైతే మెర్జ్ అయిన 13, 14, 15, 16, 17 కొద్దిగా వేసి అయింది. మొత్తం 16 కిలోమీటర్ సీసీ రోడ్లు వేయడం జరిగింది. ఇంకా వీటికి నిధులు సరిపోలే సార్. గౌరవ సీఎం గారు ఒప్పించి 109 కోట్లు టెండర్ 16 తారీఖున అయిపోతుంది, క్లోజ్ అవుతుంది. దానికి ఫౌండేషన్ కూడా సీఎం గారు ఫౌండేషన్ ఇస్తున్నారు. అలాగే పట్టణంలో స్కిల్ డెవలప్మెంట్ అంటే ఈరోజు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేని వాళ్ళకు నైపుణ్యం, దానికోసం ఐటీలో 25 కోట్లు. అలాగే సెట్విన్ ద్వారా ప్రైవేట్ ప్రభుత్వ దానికి సెట్విన్ వాళ్ళంటే వాళ్ళే ఎంప్లాయ్మెంట్ ఇస్తారు. అది బిల్డింగ్ ఇప్పుడు రైతు బజార్ దగ్గర ఉంది, అది కూడా సీఎం గారు రేపు ఓపెన్ చేస్తున్నారు. మెడికల్ కాలేజ్ ఓపెన్ చేస్తున్నారు. నర్సింగ్ కాలేజ్ 40 కోట్లు. వాళ్ళు 2014 నిమిషంగా నల్గొండ మాస్టర్ ప్లాన్ అనేది 2014లో పైలట్ ప్రాజెక్ట్ సెలెక్ట్ అయింది. 10 ఏళ్ల టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇంతవరకు దాన్ని ముందుకు పోలే. మేము 6 నెలల ఈ డిసెంబర్ ఎండింగ్గా జనవరి మాస్టర్ ప్లాన్ నల్గొండ పట్టణ మాస్టర్ పూర్తి చేస్తాం. ఏ పట్టణానికైనా మాస్టర్ ప్లాన్ అనేది అవగాహన లేని నాయకులు చెప్తున్నా. 1980 నల్గొండ మున్సిపల్ అప్పుడు మెర్జెస్ లేవు. 20 ఏళ్ళకు ఒకసారి చేస్తారు, అంటే మళ్ళీ 3-4 ఏళ్ళు పడుతుంది చేస్తాను. మా ప్రభుత్వం లేదు అప్పుడు. అయినా వచ్చిన సంవత్సరంలో ప్రజలు ఇబ్బంది పెట్టకుండా మాస్టర్ ప్లాన్ పూర్తి చేయడం జరుగుతుంది.
కొంతమంది నాయకులు వాళ్ళకి తెలియదు, పెద్ద మనిషిని అంటే మేము పెద్దోళ్ళం అవుతానండి. మొదలు రాజకీయాల్లో రోజు పొద్దున్నే లేచి వాడిని ఇబ్బంది పెట్టి ఆ కబ్జాలు చేసి ఈ కబ్జాలకు చేసిన వాళ్ళకి చెప్తున్నాం. నల్గొండల మంత్రి గారు 26 సబ్స్టేషన్లు ఆయన ఉన్నది 2004 2011 వారికి ప్రభుత్వాలు ఉన్నది. మిగతా జీవితం అంతా ప్రతిపక్షం ఈ సంవత్సరంతో 8వ 7 ఆయన 8 ఏళ్ళ నల్గొండ పట్టణం ఎంఆర్ ఆఫీస్ కట్టింది ఎవరు మీ అందరూ తెలుసు, వెంకరెడ్డి గారు. ఆర్డీఓ ఆఫీస్ కట్టింది వెంకరెడ్డి గారే. ఉమేష్ జీ గారు బిల్డింగ్లు, ప్రతి కాలేజు, కోర్టు బిల్డింగు, జిల్లా పరిషత్, రైల్వే ఫ్లైఓవర్, ఎల్లాంల ప్రాజెక్ట్, శ్రీశైలం ఏదైతే ఆయనే శంకుస్థాపన చేసిన దానికి 90 కోట్లు ఇవ్వలేక ఈరోజు కళ్ళు నల్గొండకు 4 లిఫ్ట్లు తెచ్చారు. 380 కోట్ల ఆర్అండ్బి రోడ్డు నడుస్తుంది, 90 కోట్ల పిఆర్ రోడ్డు నడుస్తుంది ఇప్పుడు నల్గొండ. యూనివర్సిటీ తెచ్చింది ఎవరు? బైపాస్. ఆ బైపాస్ పానగాల నుంచి వస్తే ఎస్ఎల్బిసి దగ్గర ఆగుతుంది. అదే ఎస్ఎల్బిసి కాంచంగా మళ్ళీ అద్దంకి దుప్పలపల్లి వరకు తన ఆర్అండ్బి నిధులతోటి అది కూడా మన డిపిఆర్ రెడీ అవుతుంది. అలాగే నల్గొండ పట్టణానికి తలమానికమైన తల్సాబ్ దర్గా, బ్రహ్మగారు వీటికి కూడా త్వరలో ఘాట్ రోడ్డు శాంక్షన్ చేసింది. గుడి కానీ మసీదు కానీ చర్చ్ కానీ ఇక్కడ మీరందరూ మనందరం సాక్ష్యం, ఇక్కడే పుట్టాం. ఒక్క కమ్యూనల్ కాకుండా 1990 నుంచి అందరి కోసం పేదవర్గాలు. రాజరత్నం గారి ఇంటికాడ హాస్టల్స్ కట్టింది వెంకరెడ్డి గారే. ఈ DO office ఇంకా కట్టిన హాస్టల్ వెంకరెడ్డి సాబే. ఫ్లైఓవర్ కింద ఉన్న ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్ కట్టించింది ఆయన. ఏం చేసిరా ఈ 10 ఏళ్లలో? ఒక్క రోడ్డు హైదరాబాద్ రోడ్డు ఒకటేసి దానిని ఎటు ఈ నీళ్ళు అటు పోకుండా ఆ నీళ్ళు ఇటు పోకుండా చేసిన అది తప్పించేసి మేము డెవలప్మెంట్ ఏం డెవలప్మెంట్ చేస్తారు? ఇన్ని దాదాపు సుమారు ఇన్ని నిధులు నడుస్తాయి. 4 లిఫ్ట్లు వచ్చినాయి. 10 ఏళ్ళు ఏం చేస్తారు? నా 2014 ముందర వేసిన సబ్సిడీ ఒకటే ఒక శాంతి, అది కూడా సార్ విజయ్ గారు ఒప్పించి ఆ రోజు ఆయన ఎమ్మెల్యే ఉందో 2014 శాంక్షన్. ఇప్పుడు మళ్ళీ ఒక 8 సబ్స్టేషన్.
సీఎంఆర్ఎఫ్ చెక్కులు అంటే ఇంతకుముందు పాశిరామరెడ్డి గారు చెప్పినట్టు ఈ ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు ఆంధ్రప్రదేశ్లోనే దాదాపు రాజశేఖర్ గారితో పోటీపడి కోమటిరెడ్డి గారు అందరి మంది సాయం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా దాదాపు 1000 చెక్కుల వరకు పంపిణీ చేయడం జరిగింది. 3 నుంచి 3.5 కోట్లు లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. ఎల్ఓసీలు అయితే 24 అవర్స్లో ఎల్ఓసీ పెంచడం జరుగుతుంది ఇబ్బంది ఉన్న వాళ్ళకి. ఇవన్నీ చేసుకుంటూ పోతున్నాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు, బీజేపీ పార్టీ వాళ్ళకు కళ్ళు అవపడతలేవు. వాళ్ళు గత 10 సంవత్సరాలు ఇక్కడ అధికారంలో ఉండి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉన్నప్పుడు బీజేపీ వాళ్ళు ఒక్క కూడా మాట మాట్లాడలేదు. గతంలో మున్సిపల్ ఎలక్షన్ వాళ్ళు ఇద్దరు కలిసి పొత్తు ఉండి ఎలక్షన్లో పాల్గొనడం జరిగింది. మున్సిపల్ ఎలక్షన్లో చైర్మన్ కార్యక్రమం పాల్గొన్నప్పుడు బీజేపీ ఇద్దరు కుమ్మక్కయ్యారని అందరూ తెలుసు. మళ్ళీ ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకట గారు మన ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఈ రోజు వరకు నిన్న రిజల్ట్ అంటే దాదాపు సంవత్సరం అయింది. ఈ సంవత్సరం కాలంలో ఎన్ని ఊరుకుంటే అంటే కోమటిరెడ్డి వచ్చిన మార్పు జరగలేదు ఇలాకాలో పెట్టిండు గత నిన్న పాంప్లెట్ చేసి బీజేపీ వాళ్ళు. అంతకుముందుకేమో 29 తారీఖు దివాస్ దీక్ష అని పెట్టుకొని వాళ్ళు ఏదో దీక్ష చేసి కేసీఆర్ తీసుకొస్తుండు. ఆ తెలంగాణ వచ్చింది కేసీఆర్ వల్ల ఒక పాత్ర, అల్ల కూడా ఆయన ఒక మెంబరే. ఆయనకు 2 చేతులు, 2 కాళ్ళు, 2 కళ్ళే ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ఈ తెలంగాణలో 4 కోట్ల మంది అందరు కలిస్తేనే తెలంగాణ వచ్చింది. ఆ రోజు ముఖ్యంగా పాత్ర వహించింది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారే. అలాగే కాక్టో సెంటర్లో మంత్రి పదవి వదిలిపెట్టి ఇదంతా మనం చెప్పాల్సిన అవసరం లేదు, నల్గొండ ప్రజలకు అందరూ తెలుసు కోమటిరెడ్డి వెంకట సార్ గురించి. కానీ ఇక్కడ నువ్వు ఒక ఏకనిరంజన్ ఒక ఎమ్మెల్యే ఒకటేసారి అయింది, మళ్ళీ అవుతాడు కాదు. ఎమ్మెల్యే చేస్తే 50 వచ్చినాయి, ఎంపీ చేస్తే 25 వచ్చినాయి. రేపు మళ్ళీ పోటీ చేస్తే మున్సిపాలిటీ చేస్తే వార్డు కౌన్సిల్ కూడా వస్తుందో రాదో, డిపాజిట్ వస్తుందో రాదో ఆయన మాట్లాడతాడు. ఇక కోమటిరెడ్డి వెంకట సార్ రాజకీయాలకు వచ్చినప్పుడు ఆయన 4వ తరగతి 5వ తరగతి చదువుతున్నాడు. ఆయన ఒక ఆయన బీజేపీ ఆయన మాట్లాడతాడు. నిన్న ఒక పోస్టర్ రిలీజ్ చేసిండు. ఆయన పోయి ఆయన 4వ 5వ తరగతి చదువుతున్నప్పుడు కోమటిరెడ్డి వెంకట సార్ గురించి తెలియదు రాజకీయాల్లో, ఆయన బీజేపీ ఆయన మాట్లాడు. ఇంకొక ఆయన మన ఇండిపెండెంట్ పోటీ చేసిన ఆయనకేం అంటే మాస్టర్ ప్లాన్ 1987లో మాస్టర్ ప్లాన్ చేస్తే ఇప్పుడు మాస్టర్ ప్లాన్ కాలేదంటాడు. అంటే ఆయన భూముల కొరకు. ఇంకోటి అవుటర్ రింగ్ రోడ్ పడితే రింగ్ రోడ్ వేస్తే కోమటిరెడ్డి అనుచరులకు లాభం అవుతుంటాడు. అలా రైల్వేకి గతంలో ఎప్పుడో తీసుకున్నారు భూములు. నాకు తెలిసి 1983లో రైలు వచ్చింది నల్గొండ, నాకు గుర్తున్నంత నేను చిన్నపిల్లన్నప్పుడు. అప్పుడు వచ్చినప్పుడు చూస్తే అప్పుడు రైలుకు ల్యాండ్ తీసుకుంటే ఇండ్లు పట్టాలు కొనుక్కొని పోతాడు. రైలు కేంద్ర ప్రభుత్వం వాళ్ళదే ఉంది, వాళ్ళే ధర్నా చేస్తారు. అంటే అవగాహన లేని వాళ్ళందరూ రాజకీయాలు చేస్తున్నప్పుడు ఒకసారి ఆలోచించుకోవాలని చెప్తున్నా. ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు కానీ, ఒక వ్యక్తి గురించి కామెంట్ చేసేటప్పుడు కానీ ఆ నాయకుడి గురించి మన గతం ఏందో తెలుసుకోవాలి. కోమటిరెడ్డి బ్రదర్స్ అంటే ఒక బ్రాండ్, వాళ్ళ పేరు చెప్తే మామూలు పిల్లలు కూడా గుర్తుపట్టారు. ఇలా బీజేపీ జిల్లా ప్రెసిడెంట్ చేస్తారని అసలు అడ్రస్ లేదు ఆయనకి. ఆ పిల్లానికి ఎందుకు ఇచ్చారంటే ఏదో 4 రూపాయలు ఉన్నాయి ఖర్చు పెడతానని ఆ పిల్లాడికి ఇస్తే ఆ పిల్లాడిని ఏదో తోపులేటు అనుకుంటున్నాడు. అసలు బీజేపీ జై శ్రీరామ్ అనగానే హిందూ అయిపోడు, కాబట్టి అల్లా అనగానే నేను ముస్లిం అయిపోడు. దేవుళ్ళందరూ కలిసి క్రిస్టియన్ కావడం, లేదా మనందరం యేసు గురించి మాట్లాడితే క్రిస్టియన్ కావడం అందరూ అభిమానం ఉన్నది లోపల మనసు ఉంటే దేవుడు అంటే దాన్ని పెట్టుకొని ఏదో కులమతాలు రాజకీయాలు చేసుకుని పోతుంది. మేము ఒకటే వాళ్ళకి సూటిగా చెప్తున్నా, కోమటిరెడ్డి వెంకట గారు చేసిన అభివృద్ధి గురించి మాట్లాడుతుంది. నెల రోజుల నుంచి వదిలిపెట్టండి, 4 రోజుల నుంచి మాట్లాడతాం. 25 కిలోమీటర్ల రోడ్డు, 25 కోట్ల రూపాయలు 42 కిలోమీటర్లకు వివిధ గ్రామాలలో రోడ్లు వేసుకుంటూ మంజూరు చేయించి టెండర్ దశలో ఉన్నాయి. ఇది దాంతోపాటు 44 కోట్లతోని గత 10 సంవత్సరాలు తెలంగాణ వస్తే నీళ్ళు వస్తే నీళ్ళు వస్తే దాంట్లో పొనుగోడు లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, నర్సింగ్పట్ల కాలువ పక్కకు పోతుంటే నీళ్లు లేక చెరువు ఎండిపోయిన కానీ, దాని పక్కన దోమపల్లి కానీ, అలాగే నల్గొండ వేటికాలంలో బక్కతాయికుంట ఒక చెరువు ఉంటుంది. దాన్ని ఎమ్మెల్యేగా మాజీ ఎమ్మెల్యే ఆయన ఇంటి వెనక చెరువు ఉంటుంది, దాని గురించి పట్టించుకోలేదు. దాంట్లో నీ వాటర్ వస్తే ఈ వీటికాల పై భాగం మున్సిపాలిటీ కొంత భాగం వాటర్ వస్తుందని దానికి లిఫ్ట్ పెట్టడం జరిగింది. ఇవన్నీ ఈ వారంలో జరిగిన పనులు. ఇక మన ముషపల్లి రోడ్డు కొబ్బరికాయ కొడితే ఆ రోడ్డు పని ఆ బీజేపీ లీడర్కు అవపడుతూ అవపడో కండ్లు అవపడుతూ అవపడో చూస్తా అని చెప్తున్నాం. అలాగే నరసింహ రోడ్డు నడుస్తుందా నడుస్తలేదా, అలాగే ఇండ్లూరు రోడ్డు నడుస్తుందా నడుస్తలేదా, ఇవన్నీ వాళ్ళకి తెలుసు. కాకపోతే మైక్ ఉందనో, లేకుంటే పేపర్ ఉందో టీవీ ముందులో మాట్లాడడమో, లేకుంటే వాట్సాప్ గ్రూప్లో మాట్లాడడమో, వాళ్ళు ఏదో మేము చేస్తున్నామనో తిరస్కరించినప్పుడు ఒక 4 ఏళ్ళు 5 ఏళ్ళు మాకు గవర్నమెంట్ ఇచ్చారు, ప్రభుత్వం ఇచ్చారు. కోమటిరెడ్డి వెంకట గారిని 5 సార్లు పోటీ చేసినప్పుడు ఎంత మెజార్టీ వచ్చిందో మన ఒక్కసారి అంత వచ్చింది. మేము ఒకటే చెప్తున్నాం, గతంలో టీఆర్ఎస్ వాళ్ళ ఇంటికి పోతేనే వాళ్ళ టవల్ వేసుకుంటే చెక్ ఇచ్చేది. మేము ఇక్కడ ఎవరికి చెక్ వేసుకోమని చెప్పలేదు. సీఎంఆర్ఎఫ్ కానీ ఇంకే డెవలప్ ఏదైనా కానీ వస్తే మేము చెక్ వేసుకో టవల్ వేసుకుంటే ఇస్తా అని చెప్తలేము. గతంలో మాకు నరసింహ ఒక నరసింహని వాళ్ళ నాయన క్యాన్సర్ వచ్చిండే, మా కార్యకర్త పట్టుకపోయి టవల్ వేయించి చెక్ చేతిలో పెట్టి ఆయన వచ్చి నాకు బాధపడుకున్నాను, చెక్ లేకున్నా ఒకటి చింపాని ఇస్తాయని తీసుకుంటే ఆయన ఇంట్లోకి వెళ్ళి ఇస్తలేడు. అలాగే అప్పాజిపేట కూడా సేమ్ పరిస్థితి. అలాగే నల్గొండ టౌన్ అయితే బతిలాడుకునే పరిస్థితి. ఇక్కడ ఎవరికి కూడా సీఎంఆర్ఎఫ్ కానీ ఇంకే సాయం కావాలని ఎలక్షన్లు అప్పుడే మేము ఆలోచిస్తాం. కోమటిరెడ్డి గారి నైజం ఏంటంటే ఎలక్షన్ గురించి ఎప్పుడు ఎలక్షన్ గురించి ఆలోచించాం. ఒక ఎలక్షన్ అయిపోయిన తర్వాత అప్పుడే ఎలక్షన్ గురించి ఆలోచిస్తాం. ఇప్పుడు ఏమైనా డెవలప్మెంట్ కానీ ఏమైనా సాయం కానీ ఎవరైతే పేద పిల్లలు వాళ్ళకి సాయం చేసే ఉద్దేశం ఉంటుంది మా ప్రీతం నాయకుడు కోమటిరెడ్డి వెంకట గారికి. మేము ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాం, ఈ బీజేపీ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు మా శ్రీనివాస్ గారు చెప్పినట్టు మీరు ఎక్కడికి వస్తారో రారు, మేము పని చేస్తలేమని చెప్తున్నారు, చూపిస్తాం. మా మున్సిపల్ చైర్మన్ గారు మున్సిపాలిటీ గురించి చెప్తాడు. దాదాపు మున్సిపల్ చైర్మన్ దాదాపు 6 వందల 34 కిలోమీటర్ల అండర్ గ్రౌండ్ చేసిరు, సీసీ రోడ్ నడుస్తున్నాయి. మళ్ళీ వైస్ చైర్మన్ గారు చెప్పినట్టు 109 కోట్ల రూపాయలు మనం రేపు శంకుస్థాపన చేసుకోబోతున్నాం. ఇవన్నీ చేసుకున్నాం. నల్లగొండలో గతంలో 10 ఏళ్లలో ఒక ట్రాన్స్ఫార్మర్ ఒక సబ్స్టేషన్ కూడా కట్టలేవాళ్ళు. మళ్ళీ ఇప్పుడు దాదాపు 8 సబ్స్టేషన్ల వరకు మనం కొబ్బరికాయ కొట్టడం జరిగింది. అవి టెండర్ దశలో ఉన్నాయి. అలాగే నల్గొండ టౌన్లో సబ్స్టేషన్ 60 రోజుల్లోనే పూర్తి చేసుకోబోతున్నాం. ఒక